అధ్యాయం తెరిచి పట్టుకుందాం. కొన్ని అంశాలు మనం చూద్దాం. లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనాలు నేను చదువుతున్నాను చూడండి. లూకా పదహారు పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి. ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకుని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరు అను ఒక దరిద్రుడుండెను, వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడి రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొన గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన అంశం ఏది నీ గమ్యం అనే అంశాన్ని గురించి ధ్యానం చేద్దాం. ఏది నీ గమ్యం? పరిశుద్ధ గ్రంథంలో మనం యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఈ మాటలు ఎందుకు చెప్పారు, అసలు ఏ కారణం చేత యేసు ప్రభువారు ఈ విషయాన్ని చెప్పారు, ఎందుకు యేసు ప్రభువారు ఈ మాటలు చెప్పారంటే, ఇది ఒకవేళ ఉపమానం అయి ఉండొచ్చు, లేక ఆ ప్రాంతంలో ఉన్న ఒక ధనవంతుడిని లాజర్ని అందరికీ అర్థమయ్యే రీతిగా వారిని ఉదాహరణలుగా తీసుకుని ఉండవచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ ఉపమానం చెప్పారంటే, ఒకవేళ నువ్వు ధనవంతుడు అయినా, నువ్వు పేదవాడు అయినా, పేదవాడు అయినా, కటిక దరిద్రుడు అయినా, ఎవరువైనా ఒకానొక రోజు ధనవంతుడికి పేదవాడికి ఇద్దరికి కూడా మరణం ఉంది, ఇద్దరికి కూడా మరణం ఉంది, మరణం తర్వాత ఇంకొక జీవితం ఉంది అని యేసు ప్రభు వారు చెప్పటం ఆయన యొక్క ఉద్దేశం, ఆయన యొక్క ఉద్దేశం. కాబట్టి మరణం తర్వాత జీవితం అనేది నీవు బ్రతికి ఉండంగా చేసిన క్రియల పైన ఆధారపడి ఉంది. అంటే ఈ జీవితం నీకు మరొక నిత్యమైన జీవితానికి పునాదిగా ఉంది అని చెప్పటం యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉద్దేశం. యేసుక్రీస్తు ప్రభువారు అనేకమైన సాదృశ్యాలు, ఉపమానాలు చెప్పారు. ఈ ఉపమానాలు లేక మనం కథలు అంటూ ఉంటాము, లేకపోతే ఉపమానం అంటూ ఉంటాము. యేసు ప్రభువారు ఈ ఇద్దరు క్యారెక్టర్స్ ద్వారా, ఒక ధనవంతుడు లేకపోతే ఒక లాజర్, ప్రతి ఊర్లో కూడా ఉంటారు కదా, ధనవంతులు ఉంటారు, పేదలు ఉంటూ ఉంటారు. చాలాసార్లు ప్రతి పేదవాడు కూడా ధనవంతుడు అవ్వాలని ప్రయత్నిస్తూ ఉంటాడు, అవుతూ ఉంటారు కూడా. కొంతమంది ధనవంతులై ఉండి కూడా కొన్ని కారణాల చేత ధనాన్ని పోగొట్టుకుని పేదవాళ్ళు కూడా అవుతూ ఉంటారు. సమాజంలో సహజం ఇవన్నీ కూడా. అయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉద్దేశం ఏమిటంటే, నీకు తెలిసిన విషయాల్ని, నీకు తెలిసిన వ్యక్తులను ఉదాహరణగా చూపిస్తూ, నీకు తెలియని విషయాల్ని, నీకు మర్మమైన విషయాల్ని, నిగూఢమైన విషయాల్ని బయలుపరచటం ఆయన ఉద్దేశం అన్నమాట. నీకు తెలిసిన విషయాల్ని ఉదాహరణగా చూపిస్తూ నీకు తెలియని విషయాలు తెలియజేయడం ఆయన యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ సమయాన యేసు ప్రభు వారి కాలంలోనూ ధనవంతులు ఉన్నారు, ఈ కాలంలోనూ ధనవంతులు ఉన్నారు. యేసు ప్రభు వారి కాలంలో పేదలు ఉన్నారు, ఈ కాలంలో కూడా పేదలు ఉన్నారు. అయితే ఈ సమయాన ఆనాడు ఈనాడు కూడా ధనవంతులను గురించి ఒక ఆలోచన వారికి, లేకపోతే వారిని గురించి ఇతరులకు కావచ్చు, ఒక ఆలోచన ఉంది. అదేంటంటే, సాధారణంగా ధనం ఉన్న వాళ్ళని ఏమంటారంటే, పాస్టర్ గారులైనా లేకపోతే ఎవరైనా, వాళ్ళు ఆశీర్వదించబడిన వారండి, వారికి ఏంటండి లోటు, వాళ్ళకు ధనం ఉందండి, దేవుడు వాళ్ళని బాగా దీవించారండి, మంచి బిల్డింగ్ కట్టుకున్నారు, మంచి ఉండటానికి ఏ లోటు లేదు, వాళ్ళని బాగా బ్లెస్ చేశాడు అని మనం ఉపయోగిస్తూ ఉంటాం. అయితే దేవుని ద్వారా దీవించబడటం అంటే ఆస్తిపాస్తులు, ఐశ్వర్యం అంటే ఏ లోటు లేకుండా, ఏ కొరత లేకుండా, నీ నువ్వు ఏది కూడా తడుముకో అక్కర్ లేకుండా నువ్వు సఫిషియెంట్గా కలిగి ఉండటం. ఈ ఆశీర్వదించబడిన వారు ఈ లోకంలో ఏ రీతిగా అయితే దేవుని యొక్క దీవెన పొందుకుని సమృద్ధిని అనుభవిస్తున్నారో, వీరు ఆల్రెడీ దీవించబడ్డారు కాబట్టి వీరికి పరలోకంలో కూడా స్థానం ఉంది, పరలోకానికి చేరేవారు వీరే అనే ఒక ఆలోచన ధనవంతుల్లో ఉంది. లేక ధనవంతుల గురించి ఉంది. ధనవంతులకి ఏంటంటే, మేము బాగా సెటిల్ అయిన వాళ్ళం, మాకు ఏ లోటు లేదు, దేవుడు మమ్మల్ని దీవించాడు. రెండోది, పరలోకంలో కూడా ఇక్కడ ఈ ధనవంతుడు ఒకవేళ ఎవరిదో దోచుకుంటాం, ఎవరి దగ్గర అన్యాయంగా పీడించిన అలాంటి కారణాలేమి మనకి ఇక్కడ కనబడట్లేదు. అతడు ధనవంతుడు అంతే, అతడు ధనవంతుడు. రెండవదిగా బీదల గురించి, రెండవ కేటగిరీ బీదల గురించి. బీదలకు ఉద్దేశం ఏమిటంటే, వీరు తమ యొక్క పేదరికం వల్ల, తమ యొక్క పేదరికం వల్ల వారు అనుకుంటే ధనవంతులకు వ్యతిరేకులుగా వీరు ఆలోచన చేస్తూ ఉంటారు. వీరు ఆలోచనలు ధనవంతులకు వ్యతిరేకం, ధనవంతులు అంటే దోచుకునేవారు, ధనవంతులంటే పేదలను బాధించేవారు, పేదల మీద పెత్తనం చేసేవారు, ఇలాగా అనుకుంటూ ఉంటారు. కాబట్టి మేము పేదరికంలో ఉన్నప్పటికీ కూడా మాకు దేవుడు తగిన తగినంత ధనం, తగినంత తిండి లేక ఇవ్వకపోయినప్పుడు కూడా మా పేదరికంలో కూడా మేము దేవునికి నమ్మకంగా ఉన్నాం, మా పేదరికంలో కూడా మేము దేవునికి కృతజ్ఞతగా ఉన్నాము, ఖచ్చితంగా ఉన్నాం. కాబట్టి పరలోకంలో మాకు ఖచ్చితంగా స్థానం మాదే అని పేదవారు అనుకునే భావన ఉంది, లోకంలో అనే భావన ఉంది. చూడండి, ధనవంతులు అనుకుంటున్నారు దేవుడు మమ్మల్ని ఆశీర్వదించారు కాబట్టి మేము గొప్పవాళ్ళమయ్యాం, కాబట్టి ఈ లోకంలో మేము ఆశీర్వదించబడి ఉంటే పరలోకంలో కూడా దేవుడు మాకు స్థానం ఇస్తాడు, పరలోకంలో కూడా మాకు మాకు అవకాశం ఉంది పరలోకానికి వెళ్ళడానికి అని ధనవంతులు అనుకుంటున్నారు. రెండవది, పేదలు కూడా అనుకుంటున్నారు, మేము ఎవరిని కూడా అన్యాయంగా దోచుకోవట్లేదు, లేకపోతే ఎవరిని కూడా మేము బాధించట్లేదు, మేము ఉన్న పేదరికంలో కూడా దేవునికి నమ్మకంగా ఉన్నాం కాబట్టి దేవుడు మమ్మల్ని చూస్తున్నాడు, పరలోకంలో మాకు స్థానం ఇస్తాడని బీదలు కూడా అనుకునే ఆ ఉద్దేశం ఉంది. అయితే ఈ ఉపమానం కావచ్చు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న కొన్ని వాక్యాల్ని ఆధారం చేసుకుని మనం చూస్తుంటే కనుక యేసుక్రీస్తు ప్రభువు ధనవంతులకు వ్యతిరేక, ధనమున్న వారంటే యేసు ప్రభువుకు పడదా, ఆయన అలాగే బోధించాడా అని విషయాలు మనం సరైన ఆలోచన లేకుండా కొన్నిసార్లు భావిస్తూ ఉంటాం. ఎందుకు ఈ ఉపమానం చెప్పాడు అనేది మొదటి ప్రశ్న. ఎందుకు ఉపమానం చెప్పారంటే మీరు చూడండి, ఇప్పుడు పాఠం తెరిచారు కదా, లూకా పదహారు పద్నాలుగు వచనం చదవండి. పై ప్యాసేజ్కి వెళ్దాం.
ధనాపేక్ష గల పరిసయ్యులు
ధనాపేక్ష గల పరిసయ్యులు ఈ మాటలన్నీ విని ఆయనను అపహసించుచుండగా.
ఈ మాటలన్నీ విని ఆయనను అపహసించుచుండగా.
చాలు. ఎవరి కోసం ఈ ఉపమానం చెప్పారంటే నిజానికి ధనవంతుడి గురించి, బీదలాజరు గురించి. ధనాపేక్ష గల పరిసయ్యులు ఈ మాటలన్నీ విని, ఈ పరిసయ్యులు ఆనాటి దినాల్లో చాలా ఏలుబడి చేసేవారు, రోలర్స్ అన్నమాట. వారు చెప్పిందే జరగాలి. రెండోది, పరిసయ్యులు చాలా మంది ధనవంతులుగా ఉండేవారు. అంతేకాదు వీరికి ధనాపేక్ష ఎక్కువ. ధనాపేక్ష ఎక్కువ. ధనాపేక్ష వేరు, ధనం కలిగి ఉండటం వేరు. ప్రియమైన బిడ్డలారా, గమనించాల్సిన విషయం ఏంటంటే ధనాపేక్ష వేరు అంటే ఇంకా ఉన్నది సరిపోక ఇంకా ఇంకా కావాలి, ఇంకా ఇంకా కూర్చుకోవాలి, ఇంకా లేకపోతే ఏదో అని అన్యాయమైన మార్గంలో సంపాదించుకోవటం ధనాపేక్ష. అందుకే నేటి పాఠంలో మొదటి తిమోతి పత్రిక ఆరు పదో వచనం చెప్తుంది, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు ఇంకొక సందర్భాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఇక్కడ తిండి తినొద్దని ఎప్పుడు దేవుడు చెప్పలే, తిండి తినొద్దని దేవుడు చెప్పలే, ఆయనే ఆహారం పెట్టాడు. కానీ తిండిపోతుతనం పాపం అని వాక్యంలో ఉంది. తిండిపోతుతనం పాపం, అదే పనిగా తింటాం, తినటం కోసం మేము బ్రతకటము అది మాత్రం పాపం అని చెప్పాడు. అలాగని తిండి తినొద్దని దేవుడు చెప్పలే. అలాగే నువ్వు పని చేసిన తర్వాత నువ్వు విశ్రాంతి తీసుకోవాలి, నీ నీ యొక్క శరీరానికి రెస్ట్ కావాలి, విశ్రాంతి కావాలి. ఉదయం అంతా నువ్వు పనిలో అలసిపోయావు, లేకపోతే రాత్రంతా అలసిపోయావు, నువ్వు చక్కగా నిద్రపోవాలి, మంచి భోజనం చేసి విశ్రాంతి అనేది నీకు విశ్రాంతి కావాలి నీ శరీరానికి. అట్ the same time సోమరపోతుతనం పాపం అని ప్రభువారు చెప్పారు. సోమరపోతుతనం పాపం, బద్ధకస్తులు పాపం పాపమునకు సూచనగా ఉన్నారని వాక్యం చెప్తుంది. అలాగే ధనము కలిగి ఉండటం పాపం కాదు, దేవుడు నీకు ఇస్తే కనుక ధనవంతుడిగా ఉండటం ఏమి తప్పు కాదు. కానీ ధనాపేక్షతో నింపబడటం పాపం. ధనాపేక్ష ఇంకా ఇంకా పోగు చేసుకోవాలి, ఇంకా ఇంకా నేను కోట్లు కూడబెట్టాలి అన్యాయంగా. చూడండి, నేటి దినాల్లో బ్యాంకుల నుంచి లోన్ తీసుకుంటున్నారు, బ్యాంకుల నుంచి పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలు. నిన్న మొన్న చూస్తున్నాం, టి సుబ్బరామరెడ్డి గారు, ఆయన మహా మిలియనీరు, అసలు బోల్డ్ అంత ఇండస్ట్రియలిస్టు. అలాంటి ఆయన కొన్ని కోట్ల రూపాయలు తీసుకున్నారంట ఆ ఒక బ్యాంక్ నుంచి వాళ్ళు వచ్చి పని చేయడానికి. ఇప్పుడు గవర్నమెంట్ మేము తీర్చలేము, ఆ బ్యాంకులకు మేము తీర్చలేము అని వాళ్ళ చేతులు ఎత్తేస్తే దాన్ని గవర్నమెంట్ మాఫీ చేసింది. దాన్ని మాఫీ చేసిందంటే అర్థం ఏమిటి?
ఆ కోట్ల రూపాయలు మన అందరి మీద తలకొక వెయ్యి, తలకొక రెండు వేలు మనం ట్రాన్సాక్షన్ చేసినప్పుడల్లా మన నుంచి వసూలు చేస్తూ ఉంటారు అనమాట. మనల్ నుంచి వసూలు చేస్తూ ఉంటారు. ఇది ధనాపేక్ష అంటే అనమాట. ఇది ధనాపేక్ష. కాబట్టి ఇక్కడ ధనవంతుడు ఒకడు ఉన్నాడు. అతని యొక్క రిచ్నెస్, అతని యొక్క రాయల్టీ దేనిలో కనబడుతుందంట? అక్కడే చెప్తున్నాడు, అతని యొక్క వస్త్రాల్లో కనబడుతుంది. అతను వేసుకున్న వస్త్రాలు అవంట అందరూ వేసుకునే వస్త్రాలు కాదు. ఆనాటి దినాల్లో ఈ యొక్క ఊదారంగు వస్త్రాలు అనేవి రాయల్టీకి సంబంధించినవి అనమాట, రాజరికానికి సంబంధించినవి. అవి కొనాలంటే చాలా ధనము ఖర్చు అవుతుంది. రెండోది ఒక డిగ్నిటీ అనమాట, ఒక డిగ్నిటీ. ఈనాటి దినాల్లో కూడా ఒకవేళ జెంట్స్ అయితే ఒక లెనిన్ షర్ట్స్ అవి ధరించటం, లేకపోతే ఇంకా ఇంకా కొంచెం రాయల్టీగా కనపడే అందరూ కొనలేరు, సామాన్యులు కొనలేరు. అలాంటి వాటిని అతడు ధరించేవాడు. అతని యొక్క బట్టల్లో అతని యొక్క రాయల్టీ కనపడుతుంది. రెండవది అతడు తినే తిండి బహుగా ఏమట ఏమట అతడు బహుగా సుఖపడుచుండేవాడు. అతడు తినే ఆహారంలో అతని యొక్క రిచ్నెస్ కనబడుతుంది. మూడు, అతనుండే బంగ్లా, అతనుండే నివాసము చాలా గొప్పగా కనబడుతుంది, గొప్ప గొప్పగా కనబడుతుంది. రెండవది వెంటనే ఇరవై వచనంలో లాజరు గురించి చెప్తున్నాడు. లాజర్ అయితే అతను గురించి చెప్తున్నాడు, అతను దరిద్రత, దరిద్రత. అతనికి కుటుంబం లేదు లాజర్కి, పేదవాడు కదా. పేదవాడు అంటే అది కూడా చెప్పాలంటే ఒక ఒక భిక్షాటన చేసుకునే వ్యక్తి లాంటి వాడు అనమాట. అతని కుటుంబం లేదు, అతను పేదవాడు కాబట్టి అతను అందరూ విడిచిపెట్టేశారు. రెండోది ఆరోగ్యం లేదు అతనికి ఏమి కూడా అతని చుట్టూ. రెండోది అతను కలిగిన కురుపుల్ని కూడా ఒక వంద రూపాయలు పెట్టి ఒక ఆయింట్మెంట్ కొనుక్కుని ఆ కురుపుల్ని న్యాయ స్వస్థపరచుకోలేని, న్యాయ నయం చేసుకోలేనంత దరిద్రత అతనిలో ఉంది. కానీ గొప్ప విషయం ఏమిటంటే లాజర్ పేరు లూకాసువార్తలో లిఖించబడింది పరిశుద్ధ గ్రంథంలో. ధనవంతుడి పేరు వ్రాయబడలేదు. ధనవంతుడి పేరు రాశారా? ఏ భాష గారు కూడా చెప్పలేడు అనమాట. కాబట్టి సమయాన్ని మనం చూస్తుంటే ఇక్కడ ధనవంతుడు ఉన్నాడు, లాజరు ఉన్నాడు. ధనవంతుడు లాజరు ఇద్దరూ చనిపోయారు, ఇద్దరికీ మరణం అనేది సంప్రాప్తమైంది. ధనవంతుడి యొక్క ధనం మరణాన్ని ఆపలేకపోయింది. అతనికి ఒకవేళ మంచిగా ఎంజాయ్ చేయడానికి మంచి పరిస్థితులు ఉన్నాయేమో, మంచి భోజనం ఉందేమో, మంచి లేకపోతే ఆ మెడికల్గా అతనికి మంచి ట్రీట్మెంట్ చేయడానికి డాక్టర్స్ అందుబాటులో ఉన్నారేమో, కానీ అతని మరణాన్ని ఆపలేకపోయింది. లాజరు కూడా చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇద్దరు వేరువేరు స్థలాల్లో ఉన్నారు. ధనవంతుడైతేనంట ఆరని అగ్ని గంధకాలతోటి అతను ఉన్నాడు, ఆ అలమటిస్తున్నాడు. లాజరు ఎక్కడున్నాడంటే అబ్రహాము రొమ్మున. ఈ విషయాలు మనం ఆలోచించేద్దాం. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఈ ఎందుకు ధనవంతుడు నరకానికి వెళ్ళాడు? ఎందుకు ధనవంతుడు నరకానికి వెళ్ళాడు? ఎందుకు లాజరు నిత్యత్వానికి లేకపోతే పరలోకంలో నెమ్మది పొందే ప్రదేశం అంటారు. ఇంకా వీళ్ళకి పరలోకం నరకానికి వెళ్ళిపోవాల, తీర్పు జరిగిన తర్వాత వెళ్తూ ఉంటారు. తీర్పు జరిగిన తర్వాత ఎందుకు ధనవంతుడు ఆ యొక్క వేదనకరమైన ప్రదేశంలో ఉన్నాడు ధనవంతుడు, లేకపోతే లాజరు ఎందుకు తండ్రి అయిన అబ్రహాం రూమ్లో ఉన్నాడంటే ధనవంతుడు చేసిన లోపం ఏంటో చూద్దాం. ఒకసారి యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయము నలభై తొమ్మిదో వచనం చూడండి. యెహెజ్కేలు గ్రంథం మనందరికీ ఇక్కడ ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను అక్కడికి వెళ్ళే ముందు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మనకి సొదొమ గొమొర్రా అన్న పట్టణం ఒకటి గుర్తొస్తూ ఉంటది. సొదొమ గొమొర్రా, అక్కడ అక్కడ అందరూ ఐశ్వర్యవంతులే, అక్కడ అందరూ ధనవంతులే. లోతు ఆ ప్రాంతం అంతా కూడా ధనవంతులతో నిండి ఉంది, మేడల మిద్దెలతో నిండి ఉన్నారని ఆ ప్రాంతంలో నివాసం ఏర్పాటు చేసుకున్నాడు కదా. అయితే ఆ ఆ యొక్క సొదొమ గొమొర్రా తర్వాత కాలంలో దేవుడు అగ్ని గంధకాలతో ఏం చేశాడు? నశింపచేశాడు. నేటికి కూడా మనకి ఆనవాళ్ళు ఉన్నాయి. నేటికి కూడా అప్పుడు కురిసిన అగ్ని గంధకాలు ఇప్పటికీ కూడా అవి చరిత్రలో ఉన్నాయంట సాక్ష్యాలుగా ప్రియమైన బిడ్డలారా. అయితే దేవుడు ఎందుకు సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని అగ్ని గంధకాలతో కాల్చివేశాడు, నాశనం చేశాడు? ఎందుకు దేవుని ఉగ్రత కురిసింది అంటే గనక మనందరికీ తెలిసిన ఒక సమాధానం, వారు లైంగిక అపవిత్రత, వావి వరుస లేకుండా ఇష్టానుసారముగా వారు విచ్చలవిడితనాన్ని వారు కలిగి ఉన్నారు కాబట్టి అని ఒకటి మనం సమాధానం చెప్తాం. అయితే రెండవ సమాధానం మీకు చూపించాలని ఆశపడుతున్నాను. యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం నలభై తొమ్మిదో వచనం చదవండి.
నీ చెల్లెలైన సొదొమ చేసిన దోషమేదనగా దానికిని దాని కుమార్తెలకును కలిగిన గర్వమును ఆహార సమృద్ధియు నిర్విచారమైన సుఖస్థితియు అన్నదియే.
నీ చెల్లెలైన సొదొమ చేసిన దోషం ఏదనగా దానికిని దాని కుమార్తెలకును కలిగిన గర్వమును ఆహార సమృద్ధియు నిర్విచారమైన సుఖస్థితి నన్నున్నదియే, అది దీనులకును దరిద్రులకును సహాయము చేయకుండెను.
అది దీనులకును దరిద్రులకును సహాయము చేయకుండెను.
సొదొమ గొమొర్రాలో ఉన్న రెండవ తప్పిదము, రెండవ లోపం ఏమిటంటేనంట, అక్కడ ఐశ్వర్యవంతులకు పెట్టింది పేరు, ధనవంతులకు పెట్టింది పేరు. కానీ అక్కడ కూడా పేదలు ఉన్నారు, అక్కడ కూడా దరిద్రులు ఉన్నారు, అక్కడ కూడా తినడానికి లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకంట అయ్యో పాపమని, అయ్యో పాపమని జాలి పడలేదంట, అయ్యో పాపమని గుప్పిడి మెతుకులు పెట్టడానికి వాళ్ళకి చేతులు రాలేదంట. ప్రియమైన బిడ్డ, చేతులు రాలేదంట. ఇక్కడ ధనవంతుడి విషయంలో కూడా మనం చూస్తుంటే గనక, అయ్యో ఇతను చూడండి, అతను ఆ భోజనపు బల్ల మీద నుంచి, డైనింగ్ టేబుల్ నుంచి పడుతున్న రొట్టె ముక్కలు అనగా ఆ రొట్టె ముక్కలను తీసుకుని కలెక్ట్ చేసుకునేవి ఏంటంటే, సాధారణంగా కుక్కలు ఆ పీసెస్ని కలెక్ట్ చేసుకుంటూ ఉంటాయి, అవి తింటూ ఉంటాయి. నిజానికి లాజరు ఎంత దరిద్రతను అనుభవించాడంటే ఆ ఆ యొక్క మొక్కల్ని కనీసం ఆశగా ఎదురు చూస్తున్నప్పుడు అన్న, ఒకవేళ మనం అలాంటి మొక్కల గురించి ఊహించుకోకపోవచ్చు, అతడు తిని పారేసిన ఎంగిలి విస్తరాకులోంచి నాలుగు మెతుకులు ఏరుకుని తినేవాడేమో. అతడు వదిలే వదిలివేసిన పెంట మీద విసిరేసిన విస్తరాకులోంచి కొన్ని ఆహారపు మెతుకులను పోగు చేసుకుని తింటున్నాడు కదా. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పది రోజులు కాదు, కంటిన్యూస్గా ఇదే ప్రాసెస్. ఏనాడు కూడా ధనవంతుడు అతని కోసం చేయి చాపలేకపోయాడు. అరే, ఈ పేదవాడు ఎందుకు, ఇతను ఎలా ఉండాలి, ఇతనికి కడుపు నిండా భోజనం పెడదాము, అతనికి ఏమైనా తరిగిపోతుందా, అతనికి ఏమైనా తక్కువైపోతుందా ఆలోచించలేకపోయాడు. ఈ సమయాన ఆలోచన చేస్తుంటే ఇది వరకటి రోజుల్లో అంటే టౌన్స్ గురించే కాదు కానీ విలేజ్ల్లో ఎలా ఉండేదంటే వాతావరణము, విలేజ్ల్లో త్వరగా చక్కబడిపోయేవారు అనమాట. ఇదివరకు రోజుల్లో ఈ ఇంటర్నెట్లో ఈ ఫెసిలిటీస్ ఇవేమీ లేనప్పుడు ఏడున్నర ఎనిమిదింటికే భోజనం అన్నీ చేసేసి త్వరగా నిద్రపోయేవారు అనమాట. అప్పుడు భోజనం వండుకున్న తర్వాత ఏ పూట కాపూట వండుకునేవారు. రాత్రి భోజనం చేసేసిన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా భోజనం చేసిన తర్వాత ఎనిమిదింటికి ఎనిమిది పావుకి చక్కబడిపోయేవారు. కాబట్టి ఎనిమిదిన్నర తొమ్మిదింటికి ఆ ఊర్లో ఉన్న ఎవరైనా ఆహారం లేని అంటే భిక్షాటన చేసేవాళ్ళు ఇంటింటికి తిరిగి అమ్మ ఏమైనా ఉంటే ఆహారం అంటే కనుక వీళ్ళు తినగా ఎవరైతే ఆ కుటుంబం ఉన్నారో తినగా మిగిలిపోయిన ఆహారం ఆ ఎవరైతే అడుక్కోవడానికి వచ్చారో భిక్షాటన చేయడానికి వారికి ఇచ్చేసేవారు అనమాట. వాళ్ళకి ఇచ్చేసేవారు. ఇంకా మిగిలిపోయింది కదా, అందరూ తినేసారు, ఇంకా అక్కర్లొద్దు, ఎక్కువైపోయింది, కూర అన్నం ఎక్కువ మిగిలింది, వాళ్ళకి ఇచ్చేసేవారు. కాబట్టి అది వాళ్ళు పొట్ట పోసుకునేవారు అనమాట, వాళ్ళు కడుపు నింపుకునేవారు. కానీ నేటి దినాల్లో టౌన్లో కావచ్చు, పల్లెటూరులో కావచ్చు, ఫ్రిడ్జ్లు వచ్చేసినాయి కదండి. కదా ఏమొచ్చినాయి అంటే ఫ్రిడ్జ్లు అనమాట. మనకి ఇవాళ ఎక్కువైపోయిందా, ఏం పర్వాలేదు, అందులో దాచుకోవచ్చు అనమాట, అందులో దాచుకోవచ్చు. కాబట్టి ఫ్రిడ్జ్లు వాడొద్దని నేను చెప్పట్లేదు, కానీ ఎంత పెద్ద ఫ్రిడ్జ్లు వచ్చేసినాయి. ఇదివరకు మాదిరి సైజులు వచ్చాయి అనమాట, ఇప్పుడు మనిషి ఎత్తు ఫ్రిడ్జ్లు వచ్చేసినాయి. ఇంకా చూస్తుంటే కనుక యార్డుల్లో రెండు డోర్లు అనమాట, బీరువాలాగా, ఒకటి కాదు రెండు డోర్ల ఫ్రిడ్జ్లు వచ్చేసింది. ఫ్రిడ్జ్లో ఏ ఏంటి మనం ఏమన్నా పడుకుంటామా అందులో బెడ్ వేసుకుని? కాదు కదా, మిగిలిపోయిన ఆహారాలు కూరగాయలు దాచుకోవడానికే కదా. మిగిలిపోయిన ఆహారం దాచుకోవడానికి రెండు డోర్లు ఫ్రిడ్జా? ఒకసారి ఆలోచన చేయండి. ఈ ఫ్రిడ్జ్లో ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి మనం వేడి చేసుకుని తిందాం అనుకుంటాం వల్ల ఒకటి నువ్వు దాచుకుంటున్నావు, నువ్వు దాచుకున్నది మళ్ళా మళ్ళా బాయిల్ చేసి తినడం వల్ల నీ కడుపే ఫుడ్ పాయిజన్ అయ్యి మళ్ళా రెండు వేలు మూడు వేలు మనం అనుకుంటున్నాము, ఇది వేస్ట్ అయిపోతుంది అనుకుంటున్నాము, ఇది వృధా అయిపోతుంది అనుకుని ఫ్రిడ్జ్లో పెడుతున్నాము. ఆ పది రూపాయల భోజనం కోసం నువ్వు తర్వాత రెండు వేలు మూడు వేలు పదివేలు టెస్టుల కోసం ఆ ఫుడ్ పాయిజన్ అయిపోయిందని హైరానా పడిపోయి ఏమైపోతారని ఈ సమయాన్ని ఆలోచన చేయండి ప్రియజన బిడ్డలారా. పల్లెటూరులో కూడా ఎంత ఎక్కువ ఫ్రిడ్జ్లు అయిపోయినాయి అనమాట, పల్లెటూరులో కావచ్చు పట్టణంలో కావచ్చు. కాబట్టి సమయాన్ని ఆలోచన చేస్తుంటే కనుక మనిషి ఇవ్వడానికి ఇష్టపడట్లేదు అనమాట, దాచుకోవడానికి ఇంకా ఇంకా పెంచుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఎప్పుడైతే ఈ దాచుకోవడం, ఈ స్వార్థం పెరిగిపోయిందో అప్పుడే జబ్బులు పెరిగిపోయినాయి. మెడిసిన్ పెరుగుతుంది ఒక పక్కన, ఒక పక్కన డాక్టర్లు ఇంకా ఉన్నతమైన చదువులు చదివి ఇంకా మంచి మెడిసిన్ కనిపెడుతున్నారు. అట్ the same time మనలో కూడా స్వార్థాపేక్ష పెరిగిపోవడం వల్ల ఇంకా ఇంకా జబ్బులు పెరిగిపోతున్నాయి అన్నమాట. కాబట్టి సమయాన్ని ఆలోచన చేస్తుంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాలు చూస్తుంటే, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాలు, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మికించుడని ఆజ్ఞాపించుము.
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము.
చదవమ్మా ఇంకా.
వారు వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయు వారును సత్క్రియలు అను అను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము.
వారంట వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని వారికి ఆ ముందు ఉపయోగిస్తున్నాడు. ఎంత జ్ఞానంగా రాస్తున్నాడు. ఔదార్యము అంటే నీ కలిగింది ఇతరులకి చేయి చాపటం, నీ కలిగింది ఇవ్వటం, ప్రియమైన బిడ్డలకు ఇవ్వటం. కాబట్టి సమయాన ధనము కలిగిన వారు ఇహమందు ఒకవేళ గర్విష్ఠులు కాకుండా, అహంకారులు కాకుండా పేదవాడికంట నువ్వు చెయ్యాలి ప్రియమైన బిడ్డ. అతనికి కోటీశ్వరుడు ఆ ధనవంతుడు, కానీ ఒరే బాబు ఈ ఐదు వందలు పట్టుకెళ్ళి ఆ కురుపులతో ఎంతకాలం బాధపడతావు, చూడలేకపోతున్నానని అతనికి ఎప్పుడు కూడా కాస్త సహాయం చేసిన వాడు కాకపోయి ఉన్నాడు. సరే, ఈ సమయాన్ని మనం ఒక ప్రశ్నను ఇంతకు ముందు మనం రేజ్ చేసుకున్నాం. అదేమిటంటే, యేసుక్రీస్తు ప్రభువు ధనవంతులకు వ్యతిరేక, పరలోకంలో ధనవంతులకు స్థానం లేదా, పరలోకంలో వారు అందరూ కూడా నరకానికి వెళ్తారా అని గనక మనం ప్రశ్నించుకుంటే దానికి ఒక జవాబు మీ దృష్టికి తీసుకురావాలని నేను ఆశపడుతున్నాను. చూడండి, ఇప్పుడు లాజరు చనిపోయాడు, ధనవంతుడు చనిపోయాడు. లాజరు చనిపోయి ఎక్కడున్నాడంట? లాజరు చనిపోయి ఎక్కడున్నాడు? పరలోకంలో. ఏమని పిలుస్తున్నాడు ఈ యొక్క ధనవంతుడు? ఏమంటున్నాడు? అబ్రహాము రొమ్మున. రైట్ ఆన్సర్, అబ్రహాము రొమ్మున ఉన్నాడండి. అబ్రహాము రొమ్మున. అబ్రహాం ఎవరు? ప్రతిన బిడ్డ. అబ్రహాం ఎవరు? ఈ సమయాన్ని అబ్రహాము గొప్ప ఐశ్వర్యవంతుడు అనమాట. పరిశుద్ధ గ్రంథంలో గొప్ప ఐశ్వర్యవంతుడు. ఆ ప్రాంతానికి ఒక చిన్న సైజు రాజు లాంటి వాడు అనమాట. అతనుకున్న ఎలియాజరు అంటూ ఉంటాడు కదా, ఆ యొక్క సంబంధానికి వెళ్ళినప్పుడు, ఆ యొక్క చుట్టానికి వెళ్ళినప్పుడు ఏమంటూ ఉంటాడు అంటే, రిబ్కా వాళ్ళ ఇంట్లో నా నా మరి నా యజమాని దేవుడైన యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించాడు. బహుగా ఎంత ఎక్కువగా అంటే కనుక ధనధాన్య ఐశ్వర్యము, సేవకులు, పనివాళ్ళు, అబ్బో అనేకమైన మరి పశు సంపదతో దేవుడు ఆశీర్వదించాడు. ఇంకా మనం చూస్తుంటే లూకాసువార్త పదమూడులోనే లోతు అబ్రహాం యొక్క ఆస్తి వారి కలిసి నివసించలేనంత ఎక్కువ అంటూ ఉంటాడు అనమాట. వారు కలిసి నివసించలేనంత ఎక్కువ సంపద కలిగి ఉన్నారు, అంత విస్తారముగా కలిగి ఉన్నాడు. కానీ అబ్రహాం ఎక్కడున్నాడంట? అబ్రహాం ఎక్కడున్నాడు? నిత్యత్వంలో. నిత్యత్వానికి అంటే ఆ యొక్క నెమ్మది పొందే ప్రదేశంలో ఉన్నారు ప్రియమైన బిడ్డలారా. మరణానికి ముందుండేది స్టేజ్ అన్నమాట ఇది. ఒకటి నెమ్మది పొందే ప్రదేశం, రెండు వేదన పొందే ప్రదేశం. ఈ ఈ నెమ్మది పొందే ప్రదేశంలో మరణించిన వారందరూ కూడా నీతిమంతులు, పరిశుద్ధుల యొక్క ఆత్మలు అక్కడ అక్కడ ఉండ ఉంచబడతాయి అన్నమాట నెమ్మది పొందే ప్రదేశంలో. వేదన పొందే ప్రదేశంలో ఈ లోకంలో ఎవరైతే దుర్మార్గత, అన్యాయం, అక్రమంతో జీవించారో వారు ఉంచబడుతూ ఉంటారు. మరి ధనవంతులకు దేవుడు వ్యతిరేకైతే కనుక నెమ్మది పొందే ప్రదేశంలో అబ్రహాం ఎలా ఉంటాడు? అయితే ఈ సమయాన మనకి ప్రభు నేర్పిస్తున్న అంశం ఏమిటంటే, అబ్రహాము ధనవంతు ధనం కలిగి ఉన్నాడు, ఐశ్వర్యం కలిగి ఉన్నాడు, కానీ ఎప్పుడు కూడా ధనాన్ని లక్ష్య పెట్టలేదు, ధనాన్ని బట్టి ఎప్పుడు అతిశయించలేదు, ధనాన్ని బట్టి ఎప్పుడు గర్వించలేదు. ఒక వాక్యం చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము తొమ్మిది.
ఏలయనగా ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో
అమ్మా, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై, తొమ్మిది నుంచి చూద్దామమ్మా.
విశ్వాసమును బట్టి అతడును అతనితో
విశ్వాసమును బట్టి అతడును అతనితో
అతనితో
ఆ వాగ్దానమునకు
ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు, యాకోబు అనువారును గుడారంలో నివసించుచు ఆ అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దాత దేశంలో పరవాసులైరి.
వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు, యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో
చదవమ్మా.
ఏలయనగా దేవుడు దేవునికి
ఏలగనగా దేవుడు దేనికి
దేనికి శిల్పియు
దేనికి శిల్పియు నిర్వాహకుడునై పునాదులు గల ఆ పట్టణముల కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను.
శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాం ఎదురు చూచుచుండెను. అబ్రహాం దేనికోసం అంటే, అరే ఈరోజు నేను ఇంత పెద్ద రాయల్టీగా ఉన్నాను, ఇంత పెద్ద సూట్ వేసుకున్నాను, ఇంత పెద్ద కార్లు తిరుగుతున్నాను, ఇంత పెద్ద ఐశ్వర్యవంతుడిని, ఇంతమంది పనివాళ్ళు నాకున్నారు, ఇంత అధికారం నేను చలాయిస్తున్నాను అని ఇహ సంబంధమైన ఆస్తిని అసలు అతడు లక్ష్య పెట్టలేదంట, అతడు మనసు పెట్టలేదంట. అతని గురంతా దేని మీద ఉందంటే, నేను ఒకానొక రోజున నా ప్రభుతో ఉండబోతున్నాను, నా ప్రభుతో నేను జీవ జీవించబోతున్నాను, యుగ యుగములు కూడా నిత్యత్వంలో నేను ఉండబోతున్నాను. కాబట్టి ఇది నాకు అశాశ్వతం, ఇది నాకు తాత్కాలికం, కానీ దేవునితో నివాసం అనేది శాశ్వతమని దాని మీద గురిపెట్టాడు ప్రియమైన బిడ్డ, దాని మీద గురిపెట్టాడు. కాబట్టి ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే, చూడండి, ఈ ఈ వచనం ద్వారా నువ్వు ధనవంతుడు అయినా పేదవాడు అయినా నీ జీవితం ద్వారా ప్రభువుకి ఇష్టకరంగా నువ్వు జీవించినట్లయితే, ప్రభువుకి అనుకూలంగా నువ్వు జీవించినట్లయితే, ప్రభు యొక్క ఆజ్ఞలో నువ్వు జీవించినట్లయితే, అబ్రహాం ఏ రీతిగా అయితే పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూస్తూ జీవించాడు, అలాగే నువ్వు జీవించినట్లయితే నువ్వు నిత్యత్వంలో లేకపోతే నువ్వు నెమ్మది పొందే ప్రదేశంలో ఉంటావు. తర్వాత తీర్పు జరిగిన తర్వాత యుగ యుగాలు ఆ నిత్యానందపురంలో పరలోక రాజ్యంలో ఉండగలుగుతావు ప్రియమైన బిడ్డలారా.
కాబట్టి సమయాన ఒకవేళ ఈ లోకంలో దేవుడు అందరికీ ఒకే కొలతతో ఇచ్చాడు, అందరికీ కూడా. ఒకరికి జ్ఞానం ఇస్తాడు, నీకు జ్ఞానం ఇచ్చాడా, నీ జ్ఞానం జ్ఞానం లేని వాడికి సహాయపడాలి. లేకపోతే నీకు ధనం ఇచ్చాడా, నీ ధనంతో ధనం లేని వాడికి నువ్వు గుప్పులు విప్పమంటున్నాడు. లేకపోతే నీకు పంట ఇచ్చాడా, నీకు ఆ పంట ద్వారా లేని వాడికి సహాయం చేయమంటున్నాడు. నువ్వేమైతే కలిగి ఉన్నావో నువ్వేమైతే కలిగి ఉన్నావో దానిలో ఆయన నీ యొక్క నీ యొక్క పొరుగు వాడికి, నీ యొక్క తోటి వాడికి గుప్పులు విప్పడమే ప్రభు నీకు నాకు నేర్పిస్తున్న సత్యం. ప్రభు అంటున్నాడు మరి ఒక వేరే ఉపమాన వాక్యాల్లోను, సత్యవర్తనులు ఆయనకి ఇష్టలు అంటూ ఉంటాడు ప్రతి బిడ్డ. ఎవరు ఆయనకి ఇష్టలు అంటే కనుక సత్యవర్తనులు ఆయనకి ఇష్టలు. ధనవంతుడు ఎప్పుడు కూడా తన తన యొక్క స్థితిని తను ప్రదర్శించుకున్నాడు తప్ప నేను దేవునికి ఇష్టడిగా జీవించాలి, దేవుని కొరకు నేను జీవించాలనే దృష్టి కానీ ఆలోచన కానీ లేకుండా ఉన్నాడు. అబ్రహాము కూడా ధనవంతుడే, కానీ అతని యొక్క దృష్టి ఎలా ఉందంటేనంట పౌలు గారు చెప్తున్నారు హెబ్రీ పత్రిక ద్వారా, పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూస్తున్నాడు. కాబట్టి నువ్వు ధనము కలిగి ఉన్నావా, ధనం లేని పేదరికం కలిగిన వాడా? అయితే లాజరులో ఉన్న సుగుణాన్ని కూడా మనం చెప్పుకుని ముగిద్దాం. అదేమిటంటే లాజరు అతను పేదవాడైనప్పటికి కూడా, అతనికి కటిక పేదవాడైనప్పుడు కూడా ఎన్నడూ కూడా ఒక్కోసారి ఏమంటూ ఉంటాడంటే ఆ పేదరికాన్ని బట్టి దేవుణ్ణి బ్లేమ్ చేస్తూ ఉంటాను అనమాట. దేవా అందరికి అన్ని ఇచ్చు, అందరూ హ్యాపీగా ఉన్నారు, నాకేంటి పేదరికం, నన్ను ఎందుకు ఇలా, పైగా పేదరికం ఒకటేనా, అనారోగ్యము, అనేక రకాల కురుపులు, దాన్ని బాగు చేయించుకుంటా కూడా లేదు, తినడానికి తిండి లేదు, ఒక కుటుంబం లేదు, నాది ఒక బ్రతికేనా, నాది ఒక జీవితమేనా, ఇలాగా ఎప్పుడు కూడా తన జీవితాన్ని బట్టి ఎన్నడూ దేవుణ్ణి దేవుని నిందించలేదు. ప్రతి బిడ్డ దేవుణ్ణి నిందించలేదు. ఈ రోజున చాలాసార్లు మనకు అన్ని కలిగి ఉండి కూడా దేవుడు నా ప్రార్థన నన్ను చూడట్లేదు, లేకపోతే దేవుడు నన్ను హెచ్చించట్లేదు, దేవుడు నన్ను వాళ్ళకిలాగా చేయట్లేదని కొన్నిసార్లు మనం దేవుని బ్లేమ్ చేస్తూ ఉంటూ ఉంటాం. కొన్నిసార్లు మనం బ్లేమ్ చేస్తూ ఉంటూ ఉంటాం. ఈరోజు నువ్వు ధనవంతుడువా లేకపోతే పేదవాడు అన్నది ముఖ్యము కాదు, కానీ దేవుడు నీకు ఇచ్చిన జీవితాన్ని జీవిస్తూ నిత్యత్వం మీద, పరలోక రాజ్యం మీద గురి కలిగి ఉన్నావా లేదా అన్నదే ప్రభు నీకు నేర్పిస్తున్నాడు. కాబట్టి ఈ సమయాన్ని మన జీవితంలో ఏ ఏది గమ్యంగా మనం కలిగి ఉన్నాం, ఏ గురివైపు నడుస్తున్నామో, ఏ దృక్పథంతో మనం జీవిస్తున్నామో ఒకసారి ఆలోచించేద్దాం. కాబట్టి ఈ లోకం అనేది అశాశ్వతం, ఈ లోకం అనేది తాత్కాలికం. అయితే ఈ లోకం ఎందుకోసం అంటే నీకు ఈ లోక జీవితం ద్వారా మరొక నిత్యమైన జీవితం ఉంది, శాశ్వతమైన జీవితం ఉంది. దానికి పునాది మాత్రం ఇక్కడే పడుతుంది. ఇక్కడే ఈ ఈ జీవితమే, ఈ జీవితంలో చేసిన క్రియలను బట్టే ఆధారపడి ఉందని యేసు ప్రభు వారి మాటల ద్వారా మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి ఈ సమయాన మనం ఎలాంటి క్రియలు కలిగి ఉన్నామో, ఒకవేళ ధనవంతుడు మనకు ఒక హెచ్చరికగా కనబడుతున్నాడు, ఒక వార్నింగ్గా, లాజర్ అయితే మనకు ఒక ఎగ్జాంపుల్గా కనబడుతున్నాడు. మనము ధనవంతుడి మాదిరిగా కాకుండా దేవుని ఇష్టలుగా, లేకపోతే దేవునికి అంగీకారంగా, అనుకూలస్తులుగా, ఇష్టలుగా మనం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి తన కృప అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వల్ల మీ హృదయముకు తలంపులకు కావలి ఉండి నడిపించునుగాక.